అందరికీ నమస్కారం. అక్టోబర్ పద్నాలుగో తేదీన మంగళవారం నాడు వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారు కొత్తగా కనుక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, అలాగే మీ కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చాలా అనూహ్యమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి గొప్ప శుభవార్తలు, అలాగే మానసిక ప్రశాంతతను ఈరోజు మీరు తప్పకుండా పొందడానికి అవకాశం ఉంది. ఇక మీ ప్రవర్తనలో, మీ మాట తీరులో, మీ ఆలోచన విధానంలో అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు చేర్పులు మిమ్మల్ని పలకరింపబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోయేటటువంటి కొన్ని సంఘటనలు ఈరోజు జాతక ఫలితాల్లో కనిపిస్తున్నాయి. మరి మీకు ఏ వ్యక్తి ద్వారా ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా మీ జీవితం అనేది మారిపోబోతుందో తెలుసుకుందాం. మీ జీవితం చాలా అంటే చాలా ఇప్పటి వరకు మీరు అనుభవించింది ఒకటైతే ఇప్పుడు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులుగా కొత్త ఆలోచనలతో, కొత్త ఉత్సాహంతో మీకు ఈ రోజున మొదలవబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున సానుకూలమైనటువంటి మార్పులు తీసుకురాబోతున్నటువంటి ఒక వ్యక్తి కూడా మీ జీవితంలో రాబోతున్నారు. నిజంగా తెలుసుకుంటే ఆశ్చర్యపోతారండి. మరి ఆ వ్యక్తి వలన మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరగబోతుందా, అసలు మీలో కలిగేటటువంటి మార్పులు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి అంశాలను కూడా ఈరోజు మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ రోజున మీ జీవితం, మీ ఇంట్లో జరిగేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను మనసు పెట్టి అయితే వినండి. ఈ రాశికి ఏంటంటే ఎప్పుడూ కూడా వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉండేటటువంటి గుణగణాలు కావచ్చు, ఏమిటో తెలియదు కానండి, వీరు ఎప్పుడూ కూడాను కష్టాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే వీరు జాతకపరంగా చూసుకున్నట్లయితే వీరిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టాలనేవి ఎప్పుడూ కూడా అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ వీరికంటే సహజంగా కష్టంలో వీరు ఉన్నప్పటికీ, డబ్బు పరంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరికి ఎక్కువగా బాధ అనిపించేటటువంటి అంటే సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరించవన్నమాట. ఎందుకంటే వీరిలో ఉండేటటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశిపరంగా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారై ఉంటారు. అలాగే కొంతమంది పేదవారు కూడా ఉంటారు, మధ్యతరగతి వారు ఉంటారు. అయినప్పటికీ ఏంటంటే మీకు ఏదైనా సమస్య ఉన్నా, కష్టం ఉన్నా ఏంటంటే అండి, పెద్దగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసేటటువంటి కష్టాలు అయితే కావండి. జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి ఎన్ని కష్టాలను, ఎన్ని అవమానాలను అనుభవిస్తాడో అటువంటి కష్టాలనే మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నారు. అయితే చిన్నప్పటి నుండి కూడా చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటటువంటి వారిగా ఈ రాశివారు ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరు వెనుక ఉన్నటువంటి కష్టం ఏంటనేది వీరికి బాగా తెలుసు. మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ రాశివారు కలిగి ఉంటారు. ఇక కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం కూడా నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయి. ఇక ఈ రాశివారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులను కూడా చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండే అండి బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కష్టాలనేవి నీడలా వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి వీరి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి అనేది వీరి జీవితంలోకి రాబోతున్నారు. మరి ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడానండి వీరి పనుల్లో వీరి లోకంలో వీరు బాగా నిమగ్నమైపోయి ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగానూ ఆకర్షణీయంగానూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కని రూపలావణ్యాన్ని కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి అలాగే వీరి ప్రవర్తనకు తప్పకుండా దాసోహం అవుతారు. అంతేకాకుండా ఈ ఏదైనా కానీ అంటే చక్కని రూపాన్ని వీరు సొంతం చేసుకున్న వారు అవుతారు. ఇక ఈ రాశికి చెందినటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులకు కూడా వీరితో మాట్లాడాలని చెప్పేటటువంటి ఒక మనసులో ఒక అనుభవం అంటే అనుభవం అనేది ఏర్పడుతుంది అనమాట. స్నేహపూర్వకంగా మాట్లాడాలనిపిస్తుంది. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వీరిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదని చెప్పి నచ్చ చెప్పేందుకు ప్రయత్నిస్తారు. ఇక వీరి దైవ నిర్ణయాన్ని విధిని చాలా చక్కగా అంటే దైవ విధిని కూడా వీరు మార్చేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి మనుషులని చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే మాకు కానటువంటి పనంటూ ఏదీ లేదు, మేము ఏదైనా కానీ ఇష్టంగా చేస్తాం, ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా చేస్తాం. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయే విధంగా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తాడనేటటువంటి ధైర్యాన్ని వీరు కలిగి ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి ఈ రోజున. ఎందుకంటే మీకు ఏదైనా కానీ మీరు ఊహించినటువంటి ఒక సంఘటన అనేది మిమ్మల్ని పలకరించబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఆ సంఘటన ఏంటనేది కూడా మీరు ఈ రోజున తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అంటే మీకు ఉదాహరణకు చెప్పాలంటేనండి, ఏదైనా కానీ అంటే మీకు ఇప్పటి వరకు జరగనటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, లేదంటే ఒకంత అదృష్టం ఒకంత మీకు దురదృష్టం కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది వ్యక్తులకి ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం కానీ జరుగుతాయన్నమాట. ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారు. సంపాదన కూడా మీకు రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలు ఈరోజు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ అసలు ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి ఆ యొక్క లాభం అనేది కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. శుభ సమయం అనేదే చెప్పుకోవాలి. ఇక ఈ రోజున అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రోజున. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ఏదైనా కానీ అంటే ఈ రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీరు తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకోనటువంటి పరిచయాలు అనేవి ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా పరిచయాలు కలగబోతున్నాయి. అలా అనుకున్నటువంటి పరిచయాలు మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో ఒక మంచి ఒక స్నేహపూర్వకంగా ఒక స్నేహబంధం కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి పందంగా నిలబడబోతుంది. అయితే ఆ యొక్క వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో ఏంటంటే అనూహ్యమైనటువంటి మార్పులు కూడా ఈ రోజు నుండే ప్రారంభం కాబోతున్నాయనే చెప్పుకోవాలండి. అంటే అనుకున్నటువంటి ఆ వ్యక్తిని ఆ వ్యక్తుల ద్వారా మీరు బాగా వారికి నచ్చడం, లేదంటే మీరు వారికి వారి మాట తీరు, లేదంటే ఇంప్రెస్ అయిపోవడం, ఇలా వారు హుందాగా ప్రవర్తించడం, వారి మాటలో ఉన్నటువంటి నిజాన్ని నిజాయితీని మీరు అర్థం చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఈ రోజున మిమ్మల్ని ఎక్కువగా వారి వారి పట్ల ఆకర్షితులయ్యేలాగా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వారి యొక్క చురుకుతనం కావచ్చు, వారి అందం కావచ్చు, వారి యొక్క హుందాతనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఆ నూతన వ్యక్తులు మీకు చాలా ఆకర్షితులుగా కనిపిస్తారు. అలాగే వారు ఏంటంటే ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నం కూడా మీతో పదే పదే చేస్తారు. ఇక అలాగే మీ ఫోన్ నెంబర్లు ఎలాగైనా సంపాదించడం, ఆ ఫోన్ నెంబర్ తెలుసుకొని తరచుగా మాట్లాడే ప్రయత్నాలు చేయడం, మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పేయడం, ఇటువంటివి జరుగుతాయన్నమాట. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయం తెర తెరతీయబోతున్నాయని చెప్పుకోవచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడా కూడా తప్పుడు ఆలోచనలతో, తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే కాదండి. కాబట్టి మీరు ఎవరైనా కానీ కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలనేటటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ రోజున లేదా వారి ద్వారా ఏదైనా మీ జీవితంలో సరికొత్త ప్రయాణానికి దారితీసేందుకు నాంది పలకబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ రోజున ఫ్యామిలీకి కూడా చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది మీరు ఇవ్వబోతున్నారు. కుటుంబాన్ని అన్నిటికంటే ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా మీరు ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైతే చేస్తున్నటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి ఈ రోజున కుటుంబంతో గడపడానికి ఎక్కువగా మీరు మక్కువ చూపిస్తారు. అలాగే జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. అలాగే గతంలో పెట్టుకున్నటువంటి గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా పొందేటటువంటి అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. అలాగే మీరు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను కూడా ఇంటికి రప్పించి ఒక మంచి అంటే బంధువులతో చాలా చక్కగా ఆప్యాయంగా పలకరించేటటువంటి సమయాన్ని కూడా కేటాయిస్తారు. అలాగే సోదర సోదరీమణులందరూ కూడా కూర్చొని బంధువర్గంతో కాసేపు కబుర్లు చెప్పడం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇక ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కూడా ఈ రాశి వారికి ఈ రోజున చాలా మంచి కాలమనే చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనం, అలాగే మీరు మీ యొక్క మాట తీరు కూడా మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మీ ప్రయాణికులు అలాగే మీ పై అధికారులు మిమ్మల్ని అభిమానించేటటువంటి తీరు మిమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తుంది. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు గడిస్తారు. పెట్టుబడులు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా ఈ రోజున మీరు గడిస్తారనే చెప్పుకోవాలి. అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో ఈ రోజున ఏం జరుగుతుందనేటటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మీరు తెలుసుకోండి. ఈ రోజున మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి అనూహ్యమైనటువంటి ఒక రహస్యాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. అది కూడా అంటే మీ ఇంట్లోనే మీకు తెలియనటువంటి ఏదైనా కానీ ఒక రహస్యం ఉందనుకోండి, అంటే మీకు తెలియకుండా దాచిపెట్టుండేటటువంటి రహస్యం, ఇంట్లో వాళ్ళు అటువంటిది ఏదైనా కానీ ఒక రహస్యం ఉంటే అందరూ కూడా కుటుంబ సభ్యుల ద్వారా మీరు తెలుసుకుంటారు. ఆ రహస్యం తెలిసిన తర్వాత కొంచెం కోపంగాను, అలాగే వారు మాతో ఎందుకు చెప్పుకోలేదని చెప్పి ఒక బాధ, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయి. అయితే పర్వాలేదండి, బాధపడిన అవసరం లేదు. మీకోసం, మీ మంచి కోసం చేశారని చెప్పి మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్గా ఒత్తిడికి కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. అలాగే ఈరోజు మీ పనుల్లో, మీ కుటుంబ బాధ్యతలో మునిగిపోయి ఉంటారు. అలా అలాగే మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు కొంచెం మిమ్మల్ని ఇబ్బందికి కూడా గురిచేస్తాయి. దీనివల్ల మీరు చేసేటటువంటి పని మీద కాస్త శ్రద్ధ కూడా తప్పడం, ఏకాగ్రత లోపించడం ఇటువంటివి కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి మీరు ఈ ఈ రోజుల్లో తప్పకుండా మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే రేపటి రోజున ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకొని బయటకు వెళ్ళేప్పుడు మనసులో ఓం నమః శివాయ అనుకుని బయటకు వెళ్ళండి. ధన్యవాదాలు.